Commission for backward classes and dedicate commission కోసం సార్, అంటే బీసీల లెక్కలు తీయడం కోసము, లేకపోతే బీసీలను బీసీల స్థితిగతులు, బీసీల పట్ల ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు దాన్ని కేటాయించి సార్ మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు సార్. అంటే ఇక్కడ సార్ సోషల్ సెక్టార్కి వచ్చేసరికి రెండు వేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని బడ్జెట్లో చెప్పి కేవలం నూట పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది సార్ ఈ ప్రభుత్వం. ఇక అలాగే sir constructions of Bhavan sir, ఇక మాకు అనేకమైన భవనాలు, కుర్మ భవనము, గొల్ల భవనము, మున్నూరు కా భవనము, ఇట్లా ఎక్కడెక్కడి భవనాలన్నీ గతంలో ఆ ల్యాండ్ అలకేట్లు చేసినారు సార్. ఆ మూసి పక్క పొంటి ఉండేటి అన్ని మాయే. ఆ భవనాల కన్స్ట్రక్షన్ కోసం వంద కోట్లు కేటాయిస్తున్నామని బడ్జెట్లో పెట్టింది సార్. ఒక్క రూపాయి ఎందుకు పెట్టలేదు సార్? ఎందుకు ఖర్చు చేయలేదు సార్? ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు చేయలేదు సార్ ఈ ప్రభుత్వం? సార్ ఇంకొకటి ఎస్టాబ్లిష్మెంట్స్ అండ్ శాలరీస్ సార్, నూట నలభై మూడు కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేస్తామని నలభై మూడు కోట్లు సార్. ఇట్లా ఈ ఆర్థిక సంవత్సరంలో పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని ఈ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు హామీ ఇచ్చింది సార్ బడ్జెట్లో. పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు ఖర్చు చేస్తామన్న ప్రభుత్వం మరొక నెలైతే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది, ఖర్చు చేసింది కేవలం రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు సార్. ఏం ఏం సమాధానం చెప్తారు సార్ ఈ ప్రభుత్వం బీసీలకు? ఎక్కడ సార్ ఇక్కడ పదకొ పేరుకేమో పదకొండు వేల కోట్లు పెట్టినాం మనం. అదే కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి ఏడాది ఇరవై వేల ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం బడ్జెట్లో పెడతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే కదా సార్ మేమందరం వచ్చి చేరింది. మేము బీసీలమంతా ఎందుకు ఓట్లు వేసినాం సార్ కాంగ్రెస్ పార్టీకి? కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది చొప్పున ఐదేళ్ల పాటు లక్ష కోట్లు ఖర్చు పెడతామన్నారు సార్. లక్ష కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వం ఇదేనా సార్? ఇట్లనే ఉంటుందా? కేవలం పదకొండు వేల కోట్లు, పోయినసారి కూడా తొమ్మిది వేల కోట్లు పెడితే ఆ రోజు గౌరవ సార్ మీరే అవకాశం ఇచ్చినారు, మీరు మాట్లాడండి, మీ వాయిస్ రావాలి అని చెప్పి ఆ రోజు అవకాశం ఇస్తే ఆ బడ్జెట్లో ఖర్చు పెట్టింది లేదు సార్. ఈ బడ్జెట్లో చూస్తే కేవలం ఇంకా దారుణాతి దారుణం సార్. పదకొండు వేలలో రెండు వేల కోట్ల సార్ మా కోసం ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం మా కోసమే ఉందా సార్? ఈ ప్రభుత్వం మా సంక్షేమాన్ని ఏమైనా చూస్తా ఉందా సార్? సార్ ఇదొక్క ఇదొక్క బడ్జెట్ కాదు సార్, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత సార్ కన్నీళ్ళు వస్తాయి సార్. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే కుటుంబ సర్వే చేసి తెలంగాణలో బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉందని చెప్పింది సార్. యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉందని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ వర్గాల కోసం చేయాల్సినటువంటి ఖర్చు ఎంత చేస్తున్నది ఎంత సార్? సార్ ఇదొక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మా నీళ్లు మాకు వస్తాయి, మా నిధులు మాకు వస్తాయి, మా నియామకాలు మాకు వస్తాయి అని మీరే కాదు సార్, మీరందరే కాదు సార్ కొట్లాడి మనకు మంచి జరుగుతుంది మన వర్గాలకు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మీరే అందరు కొట్లాడారు సార్. ఆ రోజు మనం అందరం పోరాటం చేసినాం. మీరు పార్లమెంటు మెట్ల మీద పడుకొని ఆ రోజు అహోరాత్రులు నలభై ఎనిమిది గంటల పాటు చల్లో వణుకుంటా తెలంగాణ ఉద్యమాన్ని చేసిరు సార్.
నిజంగా మాకు వస్తున్నాయా సార్? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా జరిగినటువంటి బీసీలకు జరిగిన మోసం సార్. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మాకు కేటాయించింది నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లను కేటాయించారు సార్. ఖర్చు చేసింది వెయ్యి కోట్లు సార్. అంటే ఇక మూడు వేల మూడు మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల సొమ్ము బీసీల సొమ్ము ప్రభుత్వం మిగిలించుకుంది సార్.